సంక్రాంతి నోములు ఎలా చేస్తారు మా తెలంగాణలో? ఆంధ్రాలో చేసే విధానం వేరే, మా తెలంగాణలో చేసే విధానం వేరే. మా తెలంగాణలో ఇగో మా తులసి అమ్మవారికి ఈ సంక్రాంతి నోములు ఇలా నోముకుంటున్నారు. శ్రీకృష్ణుడి విగ్రహం, తులసి మాత, శ్రీకృష్ణుని విగ్రహం ఇలా నోముకుంటారు.
అంకుల్ జరగండి.
నేను దూరం. బంధువులను అందరినీ పిలుచుకొని ఇలా, ఇలా, ఇలా. ఇంకా ఇక్కడ చెరుకు గడలు, పసుపులు. ఇది సంక్రాంతి నోము విధానం మా తెలంగాణలో.
ఏడత్తమ్మా? ఓ అత్తమ్మా.
చెల్లె ఒకటేనా?
చెల్లెలు ఎన్ని తెమ్మంటావు చెప్పు.
టవల్ ఉంది కానీ.
ఇంకోటి కొన్ని ఇంట్లో తీసిన మళ్ళా.
ఒక టవల్ ఉంది కదా.
ఒక టవల్ ఇంకోటి.
ఇది టవలే చెల్లెనా?
టవలే. నాలుగు ఉన్నాయి. నాలుగు ఇంట్లో టవల్ నాలుగు తీసిన. చూసినావా? దాన్ని ఒకటి తెస్తున్నా. ఒకటి ఇద్దరు వాటికి కప్పుకున్నాం.
అయితే ఎనిమిది ఉన్నాయి అయితే.
ఎనిమిది మంది అవుతారు. ఉండండి, ఉండండి, తీస్తాను. ఇగో మనం బొమ్మేదే?
బొమ్మ ఫేస్ దొరకలేదు అది.
ఆడ దొరకలేదు. ఉత్తగా కట్టేయండి మరి, దొరకలేదు. ఒకటి ఉంది మా దగ్గర అమ్మ.
ఇది ఆర్యవైశ్య సమాజ్ వాళ్ళు, వైశ్యులు చేసుకునే సంప్రదాయము, అది చూపిస్తున్నాను. మా బ్రాహ్మణ సంప్రదాయం వేరే, ఆర్యవైశ్యుల సంప్రదాయం వేరే, మా బ్రాహ్మణ సంప్రదాయం వేరే.
వద్దు దా, ఇక మళ్ళా దూరం ఉంది, దగ్గర కూడా లేదు.
పోమా దగ్గరకు.
రెండు అమ్మనే ఇచ్చింది. నువ్వు వస్తే అప్పుడే అయిపోతుంది.
హాయ్ టింకు.
టింకు, అత్తని తోలుకరా పోయి.
తులసి చెట్టు అనుకోకుండా అనుకున్నాం.
అది అందరు నోముసు కదా కృష్ణుంది. నేను ఎప్పుడు నోముకున్నాను.
సంఘంలో.
నీదేనా నారాయణ? ఒక కింద చక్కెర పట్టి బియ్యం పోస్తాం అయిపోతుంది.
తాడు.
తాడు తాడు ఇరువు కాంట పట్టు కావాలి.
ఈడనే చూడిగో ఇక్కడ.
అక్షంతలు వేసిరా?
ఆ కుంకుమ మీద ఆరు వాళ్ళ దగ్గర ఉందా?
ఈడుంది.
ముంగడు పో, అందరికి దూరం పో దగ్గరికి వాళ్ళకు.
ఇగో ఇవన్నీ వీకుదామనుకున్నా, పిండి కూర మీకు కూడా తీసుకోతా తోతారేమో అని వీకలే. ఇగో పిండి కూర ఆకు ఎలా?
మంత్రాలు చదవరా?
ఓం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
నువ్వు చదివినా లాభం లేదు.
మీరు చదవాలి.
బియ్యం అలా పోసి వదిలేదా?
పో అమ్మమ్మ దగ్గరికి.
ఆ బియ్యం ఇస్తాడు కానీ అలా పోసి.
మా తెలంగాణ సాంప్రదాయం ప్రకారం సంక్రాంతికి మా ఇంట్లో
పసుపు తోట, చెరుకు తోట.
నోము నోచుకుంటున్నారు. ఇంకో పసుపు తోట, ఇంకా చెరుకుతో పాటు
ఇగో ఇవి కూడా అలా నువ్వు.
మునగ చెట్టు,
ఇగో మునగ చెట్టు నోముకోవట్లే.
మునగ చెట్టు నోముకుంటలేరు.
మునగ చెట్టు నోముకుంటలేరంటే కాదు.
టమాటా చెట్లు
చూపిస్తున్నా వీడియో.
అన్నీ,
అయినా యూట్యూబ్లో పెట్టాలి.
ఇక ఉల్లిపాయ, మందారం, మకరందం,
పూలు వేసుకుందాం అనుకున్నాను.
పూల తోట.
ఇగో చిక్కుడాకులు మస్తు, తమలపాకులు మస్తు ఉన్నాయి.
ఇక ఎట్లా? ఇగో అటు పోవాలి, మీకు రాదు బెట్ట ఇటు.
ఇగో ఏ ఆకు ఉంటే ఆ ఆకు మీద దీపం మెల్లగా.
కూర్చోండి ఇద్దరు.
మీరు పోస్తే రండి, అందరం పోసేద్దాం.
ఇక అందరు పోసినాక నోముకోమంటున్నా, మీరు పోసినాక.
దీపం తెచ్చింది చీర.
ఒడి బియ్యం, ఒడి బియ్యం ఎవరికి వస్తున్నారు?
ఇంకెందుకు?
పసుపు చెట్టు.
పసుపు చెట్టు గౌరమ్మకు, గౌరీదేవికి.
వేరే తోటలోకి పోతాం మేము, అది అందరు కూడా పోతారు.
గౌరీమాతకు ఒడి బియ్యం వస్తున్నారు. గంగా గౌరీ.
నేను
గౌరమ్మ అంటే పార్వతి, ఆదిశక్తి, ఆది పరాశక్తి ఆమెకే.
గిరున్నది ఇక గిరున్నది.
ఇక అట్లనే తులసి చెట్టు కూడా అది.
చిక్కుడు తెచ్చుకుంటావా? ఎంత ఉన్నాయి? ఇంకా చిక్కుడు ఉన్నాయి.
ఎంతసేపు పెట్టుకోండి,
ఆగి మళ్ళీ అయిపోయినాక
అది ఉన్నది కదా.
ఎంతసేపు పెట్టుకోండి.
ఇక మళ్ళీ మనం కూడా నమ్ముకోవాలి. ఆగు.
బియ్యం పోసేద్దాం
అందరం
నోముకోవడమేనా ఇంకా? చక్కెర పొట్లాలు వేసేయడం ఇంకా.
చక్కెర పొట్లాలు
ఇంట్లో వేయండి. ఆహా, అందరం
ఆడ బ్యాగ్ ఉన్నది
నువ్వు పోసినావా బియ్యం?
నమ్ముకుంటాం.
కదా. పోసిన చక్కెర పొట్లాల బ్యాగ్ పోయింది.
చక్కెర పొట్లాలు ఒక ప్లేట్ పెట్టి దాని మీద పెట్టేసింది.
ముందరికి పెడదాం.
వాళ్ళ
ఒరే ఎక్కడ పోతున్నావురా?
వదిలే కార్తికేయ ఏడికిరా.
అందరి
నువ్వేడికిరా?
ఆడ ఫోటోలో రావద్దా?
ఏంటి? మెల్లగా నువ్వు నడివిడికించి ఆడక్కల మధ్యలో నువ్వే ఎక్క గోడక్కు.
ఎక్కువ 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 ఉంది. ఎక్కుందా? ఎక్కుంది.
ఎక్కుంది ఎక్కుంది ఎక్కుంది.
ఉమ్.
పోయింది.
ముగ్గురు అయ్యారు, ఇంకిద్దరు కావాలి.
దెబ్బ దెబ్బగా అండి ఇక ఆలస్యం చేయకుండి.
అమ్మ ఎండ కొడుతుంది బాగా.
కొడుకు సంకల్
బాగున్నారా?
నువ్వు
ఇగో ఈడు సంకలెక్కిండు.
ఇది ఐదా ఇక్కడ నేర్చుకుంటా. ఇంకా అత్తలైతున్నట్టు.
అత్త ఇంకా దీపం అంటే
అమ్మమ్మ పోతా.
ఇటు పూజ చేసుకుందాం పట్టు మనం.
అది మనం నోముకున్నప్పుడు వేసేది.
పూజ చేసుకుందాం.
ఇగో నువ్వు దబ్బున నోముకొని పోతుంది.
ఏం పూజ చేస్తావే? అదే
ఈడ కాగానే ఆడ నోముకోండి మీరు.
మనకి ఏమన్నా ఇయ్య మమ్మీ చేయికి నానమ్మ కప్ప చెప్తున్నారు.
మళ్ళీ పైన కూడా చేస్తారా?
పైన అయిపోయింది.
పైన అయిపోయింది నోముడు. ఇదా అమ్ము, ఏ అమ్ము వీడియో తీ మంచిగా కదా.
నలుగురు, ఇంకొకరు
ఎంతమంది ఉంటే అంతమంది పోస్తాం.
ఎంతమంది అంతమంది
అంతేనా? అట్లే అంటే ఐదుగురు అని అనుకుంటారు కదా.
లేదు లేదు, ఎంతమంది ఉండమంటే అంతమంది.
Okay, right right.
పొంగు చెక్కే.
ఇక్కడ చూడబెట్ట చిట్టి.
ఒక్క నిమిషం
రైట్, ఓకే.
పోయా.
అత్తమ్మ ఉన్నది ఇంకా.
మమ్మీ వస్తుంది, అత్త వస్తే 8 మంది వస్తారు.
రైట్.
మరి సఫాయి కదా మళ్ళీ మమ్మీ ఎత్తుకునేది.
లాస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం చేసి మొత్తం పోయండి. ఇద్దరు ఉన్నారు కదా, రేఖ పెద్ద చిన్నమ్మ.
ఎవరు లాస్ట్కి?
రేఖ చిన్నమ్మ ఇద్దరే ఉన్నారు.
కాలు కాగానే ఇచ్చేయండి.
అయ్యే ఆగు,
నేను అదే అన్నా.
జరసేపు ఆగు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నది మా చెల్లెలు.
ఆడ కూర్చోపోడ నీడకి.
తువ్వాలంటే తీసుకొస్తాను మళ్ళీ.
ఇగో మా నానమ్మ పొద్దున అన్నది.
తువ్వాలైనా ఉన్నాయి, షెల్లలైనా ఉన్నాయి, ఏదైనా
అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి, అదే అంటున్నా, తువ్వాలలు కూడా ఉన్నాయి.
నానమ్మ పొద్దున అన్నది పెట్టినా అని.
చిన్నమ్మ రండి.
ఇక పనుల పని అయిపోతుందని ఇక ఉన్నాయి కదా, ఇంట్లోనే కట్టించుకున్నారు. మమ్మీ వాళ్ళు అప్పుడు ఇస్మాల్కం పెట్టున్నప్పుడే నోముకున్నారు.
ఇది తెలంగాణ సాంప్రదాయంలో
మీరు ఒక్కరు పోస్తే.
సంక్రాంతికి
నోముకుంటప్పుడు చక్కెర పొట్టాలు.
గౌరీదేవి నోము నోచే విధానం.
మళ్ళీ ఒక్కరు మళ్ళీ పోయింది. 8 మంది బయట బియ్యం 7 మంది బయట.
9 మంది పోయారు అంటున్నావా?
7 మంది
కొన్ని 8 మంది
7 మంది ఏమైనాం కదా, ఒక్కరు నుంచుండి కొన్ని నుంచు.
అష్టలక్ష్ములాగా, అష్టలక్ష్మి,
ఎనిమిది ఏం కాదు,
8 మంది పోయినాం.
అష్టలక్ష్మిల పైన
నువ్వు కూడా పడుతున్నావు కదా. 8 మంది బయట
అష్టలక్ష్మి
అయ్యరు కొన్ని నుంచేసి పోసేయండి.
ఇడికి రాబెట్ట.
కదా, అష్టలక్ష్మి.
ఇక్కడ తీసుకుంటున్నా బేట వీడియో.
ఇగో
మీ దగ్గరికి అష్టలక్ష్మి.
ఇప్పుడు నోముకునేటోళ్ళు కూర్చోండి. చక్కెర పొట్లాలు ఇద్దరు వేసుకున్నారా?
ఇద్దరు ఒకతానే ఉన్నారు.
ఇప్పుడు గౌరీదేవికి ఓడిబియ్యం
మనం గౌరమ్మ
పూలు పెట్టిన గౌరమ్మ
పోసిర్రు. ఇప్పుడు అసలైన నోము ఇప్పుడు ప్రారంభమవుతుంది.
ఇట్లా కూర్చో.
అసలు నోము ఇప్పుడు ప్రారంభం.
ఇద్దరు ఇక అన్న నిరుకోండి.
ఇది తెలంగాణ సాంప్రదాయం ప్రకారం మకర సంక్రాంతికి నిర్వహించే
ఇట్లనే
చక్కెర పొట్లు అయ్యే
నోము.
ఇక ఇట్లా పైన
ఇట్లనే ఇట్లా పైనకేం
ఈ నోము
ముందుకేసుకో.
చేసుకుని
ముందరికి.
ఇది నోము యొక్క ప్రక్రియ.
చక్కెర పొట్ల చెరుకు కాడ
అత్తమ్మ
బొట్టు పెట్టాలా? బొట్టు పెట్టాలి కదా.
ఆడ పెట్టి రైడే.
పెట్టావా?
ఈడ కూడా పెట్టినారే గౌరమ్మలు పెట్టేసి.
అదే అంటున్నా.
ఆ గిన్నెలు వేసుకోండి, చక్కెర పొట్లాలు అయిపోయి.
పొద్దుగాల నొప్పుకునేటప్పుడు పెట్టిన మళ్ళీ ఇప్పలేను ఇక.
నేను కూడా అంతే పొద్దున్నే నోముకుంటాను.
మళ్ళీ ఆడికే పని ఓడవది,
ఒక్కసారి చక్కెర పొట్లాలైనా ఈడనా?
అమ్మ తల్లి, అమ్మ తల్లి, నీ పేరేం పేరు?
పని ఓడవది.
శ్రవంతి.
స్రవంతి. నీ పేరేం పేరమ్మా?
సంతోష.
సంతోష. ఇప్పుడు మీరు నోము ప్రక్రియ నిర్వహిస్తారు కదా, ఈ దీని యొక్క విధానం ఏంది చెప్తారా అమ్మా?
పసుపు తోట చెరుకు తోట నోముకుంటున్నామని చెప్పుకుంటా అంతే, ఇంకేం కావాలి?
ఈ నోము వల్ల కలిగే లాభాలేంటి?
ఇగో ఇది గౌరీదేవితో చూస్తాము.
ఇది గౌరీదేవిని నోముకోవడం వల్ల సౌభాగ్యవతిగా లైఫ్ టైం ఉంటామని ఒక సాంప్రదాయం, నమ్మకం ముందు నుంచి వస్తుంది.
నమ్మకం.
ఇది నోముకోవడం అనేది ఇంట్లో ఒక శుభ సూచన, చాలా మంచి ప్రక్రియ. అందుకోసమని ఎవ్రీ మకర సంక్రాంతి వచ్చినప్పుడు నోముకోని వాళ్ళు దీన్ని ప్రత్యేకంగా నోముకుంటారు.
తీపి పసుపు కదా.
రెండు గౌరమ్మలు అక్కడ వాళ్ళు పోతారు, మీరు వాళ్ళు ఇక్కడ వస్తే నువ్వు మీరు అక్కడ.
మేము మనము
దేవి పువ్వు.
మన పేపర్లే.
ఇక్కడ ఎన్ని బదులు కూర్చోవాలా? ఎన్ని బదులు కూర్చోవాలా?
ఏ లేదు అక్కడ
ఇట్లనే కూర్చోవాలా?
చక్కెర పొట్లాలు ఇటు నోముకున్నప్పుడు ఇటు
చక్కెర పల్లి గౌరమ్మ
గల్ల
పెట్టాలి,
పెట్టుకున్న తర్వాత చక్కెర పల్లి
పెట్టే గా తప్పులే గా ప్లాస్టిక్ తప్పు గౌరమ్మలు పెట్టిరు కదా వాళ్ళు.
ఇటు పెట్టినప్పుడు ఇటు, ఈడ కాదంట.
మనం అంటున్నా గౌరమ్మని పెట్టుకున్నా.
ఆడనేనా మొత్తం చక్కెర పొట్లాలు మొత్తం ఆనేనా?
ఆడనే
అన్నీ
ఇది నోము ప్రక్రియ. నోము అంటే మోసుకోవడం, మొక్కుకోవడం, అంతే, తలుచుకోవడం.
ఇక్కడ నోముకోండి.
చక్కెర పొట్లాలు ఇద్దరు ఒకటే దగ్గర వేసుకోండి ఇక.
ఇక్కడ ప్లేట్ పెట్టేయనా?
అది ప్లేట్ ఉంది కదా, పెట్టేసి.
ఏ దాని మీద కింద వేసినా ఏం కాదే, ఇట్లా లైన్గా పొట్లాలు పెట్టినా సరే 13 పొట్లాలు అట్లా. అవన్నీ మళ్ళీ నోములన్నీ వేసేస్తాను. నాకు పసుపు కర నాకు కొమ్ములు పెట్టుకున్నామేమో అని యాదకొచ్చింది కానీ పెట్టుకోలేదు మళ్ళీ.
పెట్టుకోలే మమ్మీ, పెట్టుకోలే.
అక్కడ కోరుకోలు కాడ ఉన్నారు కదా.
అప్పుడు అంజవతి వచ్చింది.
ఇట్లా పీస్ వద్దు, మీరు రెండు వర్షం కదా, వద్దు ఇంకెందుకు.
దీంట్లో
చెల్ల అయిపోయి ఉండే మీరు ఓ పిల్ల చెల్ల వేయలేరు ఇప్పుడు ఇద్దరు.
ఏ చెల్లె మీరు
చెల్లెళ్ళు ఉన్నాయి.
ఇగో గిడు ఉన్నట్టున్నది దీనిలో వైట్ కవర్.
ఇవి దేవి ఏమో.
ఒక చెల్ల అలా లేదో రేపు పొద్దున అడిగిన ఆల్రెడీ ఏమేమి తీసుకురావాలో కరెక్ట్గా అడుగు అంటే
తీసుకోలేదా? చెల్లెలు తేలేదా?
నువ్వేమనలేవు కదా అని నేను వేసుకురా.
చెరుకు మీద చెల్లె అని చెప్పలేనా?
చెల్లెళ్ళు నేను చెప్పేటప్పుడు కూడా చెప్పిన చెల్లె కానీ ఉన్నాయి వేసేయండి.
ఒకటి వేసేయండి. ఇక ఇది ఒక తువ్వాలు తీసుకొని వీళ్ళకి.
నా దాంట్లో రెండు ఉన్నాయిరా?
ఇగో ఆ తువ్వాలు తీసుకో, ఇద్దరు కలిసి చేయండి, ఇద్దరు పట్టుకొని వేయండి.
ఇగో ఇగో ఇది ఒకటి ఇద్దరు కలిసి చేస్తారు.
ఎట్లుంటే కదా సామాన్ తిరగపోవాలి, ఇది కావాలి అది కావాలంటే.
ఆడ తులసి తోట నోముకుంటామని తులసి వనం
ఆడ నోముకొని కాడ వెనక నుంచి ఇట్లా వేసేది ఉండే.
నోముకుంటామని ఆడ రెడీ చేస్తున్నాం.
నేను ఆడంగా రావన్నా?
ఇంకా నోముకోవాలి.
వస్తుంది కదా, ఇంకేంది కనిపిస్తుంది.
ఉండండి పట్ట ఉండని ఉండండి.
ఉండని, మంచిగా వచ్చింది, ఉండని.
సరిపోయింది.
మీరు అక్కడ కూర్చోండి ఇద్దరు ఇద్దరు
ఇది పచ్చిదమ్మా.
వీడిద్దరం పట్టమే.
పసుపు కానీ
పట్టారా? మీరు గౌరమ్మలు పెట్టుకోండి.
ఇక్కడ పసుపు, ఇక్కడ
వీళ్ళది అయిపోయింది.
ఇవన్నీ తీయండి, మళ్ళీ ఇంటికి వస్తారు.
చెరుకు.
గౌరమ్మలు పెట్టే
ఇవన్నీ దియ్యే తాంబూలం కూడా ఇచ్చేసి చిట్టి. ఇక్కడ జరుగు.
అమ్మ కొద్దిగా ఎర్ర జిమ్మలు ఉన్నాయి కర్రగల్లై మంచి నిల్చున్నవాడ.
నేను చెప్పేసి
ఇది చెరుకు, ఇది పసుపు,
ఇక్కడ నమ్ముకొని మళ్ళీ అట్లా అవుతాయి.
ఇది ఇక్కడ మళ్ళీ అక్కడ
తువ్వాల దీపాలు కదా నీది, పట్టుకో. ఈ కొబ్బరికాయ ఆడ ఆడ పెట్టి వస్తుంది.
ఇగో వస్త్రం వస్త్రం అయిపోయిందా మీది?
దీంతో ఒకటి నోముకొని పక్కకి జరుపు.
ఈయన చల్లగా ఇద్దరు
ఇంకా అక్కడ అయిందా?
కూర్చోండి.
అదేంటి?
ఇదా మల్లె చెట్టు. కూర్చో, సరిపోతారా ఇద్దరు?
ఇంకోటి తెచ్చుకో చిట్టి, ఇంకోటి.
మీరు పెట్టుకొని నోముకుంటుంది. నేను ఇంట్లోకి పోయి ఒకసారి మళ్ళీ వస్తా నేను.
నా చక్కెర పొట్లాలు తెచ్చినావా?
ఆ గంట ఉన్నాయి చూడు, తాంబూలంలు ఉన్నాయి. ఇలా పోటువా దిగిందే నా దగ్గర.
వీడియో తీపోబెట్టా.
చిట్టి.
వీడియో తీస్తాను.
ఆ వస్త్రం ఇవ్వు.
ఇగో ఇస్తాను. ఇవి ఇక్కడ. ఇగో రెండింటి మీద వస్త్రం వేసి. అక్క, నువ్వు ఇట్లా వెళ్ళినావా?
అయిందా అమ్మ నోము? ఇంకుందా?
నెక్స్ట్.
ఇంకేమున్నది?
వాళ్ళిద్దరు నమ్ముకున్నారు కదా, ఇప్పుడు నేను అక్క నోముకుంటాం.
అంటే ఇద్దరిద్దరు నోముకుంటారా?
ఆ, జత నోముకోవాలి.
ఓహో, ఓకే ఓకే ఓకే.
వేసినావా వస్త్రం? పువ్వులు.
నోము అంటే ఇద్దరు ముత్తైదువులు కలిసి జంటగా కూర్చొని నోముకుంటారట, అమ్మవారిని వేడుకుంటారట. వాళ్ళ మొక్కులు, వాళ్ళ కోరికలను అమ్మవారికి వేడుకుంటారు.
అది తినేసినావు కదా, మొత్తం అయిపోయినట్టు. మాకు జర గౌరమ్మలు చేయండి లేని వాళ్ళకి. పువ్వులు ఏడున్నాయి?
పువ్వులు ఈడ కవర్ ఉంది కదా.
గౌరమ్మలకి ఇళ్ళకి చేసి సపరేట్ తీసుకో.
అవును, పసుపల్లి ఉంది. అది ఇక్కడ ఇయ్యి. ఆ గౌరమ్మలు చేసి ఇస్తా. అది ఉంది కదా, ఆ డబ్బు ఇచ్చేసి. ఒకటి ఉంది కదా, గౌరమ్మలు చేసి ఇస్తాను.
ఆహా, సరిపోతాయా? సరిపో.
గౌరమ్మలు తెచ్చింది, తెచ్చుకుందంటనే గౌరమ్మలు చిన్నమ్మ. ఇప్పుడు ఎన్ని కావాలి?
ఏంటి?
గౌరమ్మలు.
ఇక్కడ ఆకులు అడ్డం వస్తున్నాయి, ఇక్కడ కట్టె అడ్డం వస్తుంది.
మొత్తము ఏడు జతలు ఉన్నాయి. ఏడు జతలు ఉన్నాయి, ఎనిమిది.
ఉండండి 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 ఉండండి.
ఇదేం చెట్టు?
అది చెట్టు. ఉండండి ఉండండి ఉండండి.
ఆడిపోయినాక అక్కడ చేసుకో.
అయిపోయింది.
నువ్వు వేసినావు, నేను వేయొద్దా?
నేను వద్దన్నా నీకు ఇచ్చి
ఏడేసినావు? నువ్వు ఏడేసినావు?
రెండు మీద వేసిన నేను.
ఇక ఇయ్యాలా?
తీసుకోండి అది.
అయితే తీసుకున్నా ఉంది. పెట్టిన.
పాట పాడబెట్ట. శ్రీ గౌరీ నీ మహిమలు గౌరమ్మ.
అదేమో బతుకమ్మకు వాడు.
నమ్ముకున్నామా? మరి ఇంకెందుకు? అక్షంతలు వేసుకో అయిపోయింది.
ఇది నోము విధానం, నోముకునే విధానం ఇది.
ఈడ చక్కెరలు వేయొద్దా?
గౌరమ్మలు ఆడబెట్టాలి.
ఈడ కట్టుకో. మమ్మీకి చెప్పు మరి, చక్కెర ఇస్తుంది.
చక్కెర పొట్లాలు ఇయ్యరే.
ఇప్పుడు
తీసుకురా అమ్మకి చెప్పు. చెప్పినా
చిట్టి, ఇప్పుడు ఈ నోముకు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు బంధువులు, మీరు అవన్నీ బట్టలు తెస్తారా అమ్మా?
బట్టలా? బట్టలేం లేదు. ఇవన్నీ మనం నోముకోవడానికి మట్టుకే తీసుకుంటాం.
అంటే ఇంటి వాళ్ళు తెచ్చుకుంటారు కదా?
లేదు, మేము తీసుకొస్తాం.
అదే వచ్చిన బంధువులు తెస్తారు కదా, అదే మరి నేను అడిగేది అదే. వచ్చిన బంధువులు తీసుకొస్తారు సాంప్రదాయం ప్రకారంగా బట్టలు ఏదో ఒకటి.
ఎంతసేపట్లో కడతాం? ఏం పెట్టుకున్నా? ఆగే, ఒక గౌరమ్మ పెట్టినావు కదా, వస్త్రం వేసినావా? పోకలు పెట్టినా?
అన్నీ మర్చిపోతున్నవి.
పిన్ని, ఇది రైట్ సైడ్ పెట్టుకోవా? రైట్ సైడ్ పెట్టుకో, నీ కొడుకు మాట్లాడతాడంట.
ఇగో, ఇది ఆడ పెట్టు.
హలో. చెప్పా.
పెట్టు. మెల్లగానే, మెల్లగానే.
హలో. ఇక నోముకుంటున్నాం, నోములోనే ఉన్నాం.
ఇగో గీడ దీని మీద పెట్టినా సరే, ఇగో గీడ పెట్టినా సరే. ఇక్కడ దీపం పెట్టిస్తున్నా.
కట్ చేసిండే.
నోము అయినాక ఫోన్ చేయమన్నారు. ఆ షో గిల్లుమంటుంది అది పెట్టుకుంటే.
మైకు కదమ్మా.
ఇది ఉంటుందా?
ఏ లేరు, కొంతమంది.
ఇవాళ ఉండరు, పండగ పూట ఉండరు.
చక్కెర పొట్లాలు పెట్టుకో.
పెట్టుకుంటా నేను, నేనేమి ఇవి పెట్టి.
పోంగా ఇంకా అన్ని మిగిలినాయా? పోంగా మిగిలినాయా? 15 రోజులు అవుతుంది. మరి 300, 350 కంటే ఎక్కువ రావు.
పట్టుకోవాలా?
చూడు పాత బిల్లు.
ఇగో, ఇక నోము, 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 నోము నోచుకుంటున్నారు, నోముకుంటున్నారు, నోముకుంటున్నారు, అమ్మవారిని మొక్కుకుంటున్నారు, వేడుకుంటున్నారు, అంతే.
అవును, చల్ల కప్పాలి మనం.
కప్పిరు కదా బేటా, కప్పినాకనే కూర్చున్నారు.
మేము కూడా కప్పాలి, ఇప్పుడు కప్పుతాము.
ఇది ఒక్కదాన్ని ఇక్కడ ఏం లేదా? రెండు కలిసినాయి కదా.
ఆడ గౌరమ్మ, ఈడ గౌరమ్మ పెట్టుకోవాలి అత్త.
అక్కడ
అక్కడ.
ఎంటకెళ్ళి, ఎంటకెళ్ళి.
ఒకటే సైడ్ వేద్దాం.
ఇట్లా వేసిన ఏం కాదు ఇక.
ఏం కాదు, ఇట్లా కదా.
రైట్.
మేము ఇప్పుడు మర్చిపోయినాము. ఈడ కూడా నోముకుంటున్నాము.